ఆ దేవాది దేవుడు వెంకటేశ్వర స్వామి దర్శనానికంటూ వెళ్ళిన భక్తులకి ఎంత దారుణమైన శిక్ష ఒకసారి చూడండి. కేవలం అంటే కేవలం ఒక నిర్లక్ష్యం వల్ల, ఇలా చేతగాని వల్ల ఆరుగురు మృతి చెందారంటే ఎంత బాధాకరం విషయం ఒకసారి ఆలోచించండి. గత 5 సంవత్సరాలలో ఎప్పుడైనా ఇలాంటి సంఘటన జరిగిందా? మొన్న ఈ మధ్యకాలంలో తిరుపతిలో దారుణమంటే దారుణమైన సంఘటన చూసినాం. నిన్న జరిగిన రాత్రి జరిగిన సంఘటన తిరుమల తిరుపతి దేవస్థానానికి ఒక చీకటి రోజనే చెప్పుకోవాలి. ఎందుకంటే దారుణం, భక్తుల్ని కంట్రోల్ చేయకుండా ఒక్కసారిగా ఆ గేట్లు తీయడం, ఆ జనాలు ఒక్కసారిగా వచ్చి తొక్కిసలాటలు ఒకరి మీద ఒకరు పడి తొక్కించుకొని చనిపోవడం, పోలీసులు కానీ చేతకాని తనం వల్ల కంట్రోల్ చేయకపోవడం వల్ల ఈ దారుణమైన సంఘటన జరిగిందని చెప్పుకోవచ్చు. ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించారంటే చూడండి, జనాలు భక్తులు విపరీతంగా వస్తారు, విపరీతంగా వస్తారని ముందే తెలిసి కానీ ఇంత నిర్లక్ష్యం వ్యవహరించి ఆరుగురు మృతికి కారణమయ్యారంటే ఎంత దారుణమో చూడండి ఒకసారి. చాలా అంటే చాలా బాధ. ఆ వీడియోలు చూస్తుంటే కడుపు తరుక్కుపోతుంది. ప్రశాంతంగా దేవుణ్ణి దర్శనం చేసుకొని కుటుంబం అంతా చల్లగా ఉండాలని దేవుణ్ణి కోరుకోవడానికి వచ్చిన కుటుంబాలని ఇలా మృతి చెందడం అనేది చాలా అంటే చాలా బాధ. మొత్తానికైతే ఇది ఒక నిర్లక్ష్యం వలన ఎంత దారుణాతి దారుణమైన సంఘటన జరిగిందనే చూస్తుంటే తెలుస్తుంది. భక్తులు వస్తారని తెలుసు, దాన్ని కంట్రోల్ చేయాలని చూడకుండా నిర్లక్ష్యం వ్యవహరించి నిర్లక్ష్య ధోరణితో ఇంత దారుణమైన సంఘటన జరిగిందని చెప్పుకోవచ్చు.